Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో మేము రెండవ మంగళవారం మా ఊరు వెళ్ళినాము. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి మంచిది, బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో మేము మా ఊరికి దగ్గరలో ఉన్న గండి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. శ్రావణ మాసంలో ప్రతి శనివారము, ఈసారి 4 వారాలు వచ్చాయి కాబట్టి చాలా ఫేమస్. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వస్తారు. స్వామివారికి ఆకుపూజ ఇలా చేయిస్తారు. మేము మాది నేటివ్ రాయచోటి కాబట్టి రాయచోటి నుంచి గెండికి వెళ్ళడానికి 1.5 అవర్ పడుతుంది. రాయచోటిలో మేము మార్నింగ్ 6కి అలా బస్సు స్టార్ట్ అయ్యి ఎక్కాము. రోడ్డు ప్రాపర్గా లేదు, 8:30 అట్లా వెళ్ళింది. ఇది చక్రాయపేట మండలంకి దగ్గరగా వస్తుంది, అంటే ఇడుపులపాయకి దగ్గరగా ఉంటుంది గెండి. ఇది చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు ఉంటాయి, వరిమడి, నార్లు ఇలా అంతా చాలా పంటలు పండిస్తాయి. ఇక్కడ వెలిగల్లు ప్రాజెక్ట్ వాటర్ వస్తుంది. ఈ గెండి దగ్గర నుంచి కాలువ వాటరు అక్కడికి వెళ్తుంది. చాలా బాగుంటుంది. మీరు నియర్ బై ఉంటే తప్పకుండా వెళ్ళండి. శ్రావణ మాసం అంటే మెయిన్ ఆంజనేయ స్వామికి అమ్మవార్లకు చాలా బాగా పూజ చేశారు. ఇక్కడ గండి వారాలు అని చెప్పి ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారం, ప్రతి శనివారము చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. మేము ఫైనల్గా రీచ్ అయ్యాము. చూడండి, అటువైపు కూడా గుళ్ళు చాలా ఉంటాయి. ఆ కొండకు కూడా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ వాటర్ పోతున్నాయి కదా. మేము చిన్నప్పుడు అయితే బట్టలు తెచ్చుకొని అక్కడే స్నానాలు చేసి అటు అక్కడే తల నీలాలు కూడా ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు వాటర్ ఫ్లో తక్కువ ఉంది కాబట్టి మేము జస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్దాము దేవుడి దర్శనానికి అని చెప్పి ఇలా వెళ్తున్నాము. ఇదంతా ఇసుక, చాలా బాగుంటుంది. మేము ఇక్కడికి ఫుడ్ కూడా తీసుకొని వెళ్ళే వాళ్ళము. పూజ అయిపోయిన దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ గుంతలు తీస్తే వాటర్ వచ్చేవి. వాటర్ తాగేవాళ్ళం. మీరు కూడా అలా ఎప్పుడన్నా ఇట్లా బయటికి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అలా గుంతల్లో ఇసుక తీస్తే వాటర్ వస్తాయి. ఆ వాటర్ మీరు తాగారా? కామెంట్ చేయండి. కొండకి ఇటువైపులా గుడి ఉంది. ఇంకా మేము హ్యాండ్ వాష్ చేసుకొని కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్తూ ఉన్నాము. చూడండి, ప్రతి శనివారము శ్రావణ మాసంలో ఇక్కడ చాలా బాగా చేస్తారు. మేము రెండో వారం వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి. కిడ్స్ ప్లే చేసే గేమ్స్ ఇలా అంతా చాలా ఉంటాయి. ఇది బస్ స్టాప్. మేము ఇక్కడికి వచ్చాము. ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళి దర్శనానికి వెళ్ళాలి. చూస్తూ ఉండండి వీడియో. చూడండి, శనివారానికి అంతా రెడీ చేస్తున్నారు. చాలా బాగా చేస్తారు. ఒక ఇటు 2 కిలోమీటర్స్ అటు 2 కిలోమీటర్స్ ఆపేస్తారు. ఇది వేంపల్లికి వెళ్ళే దారి, రాయచోటి టు వేంపల్లికి వెళ్ళే దారి. చాలా ఫేమస్. ముందు గుడి చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా బాగా రెడీ చేశారు. చూడండి, గుడి ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ప్రజెంట్ ఒక చిన్న విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ న్యూ వెహికల్స్ తెచ్చుకున్న వాళ్ళు పూజకు చేపించుకుంటారు. మేము కొబ్బరికాయ తీసుకున్నాము. అక్కడ నామాలు పెట్టుకుంటున్నాము అందరము. ఆయన కొంచెం అమౌంట్ ఇచ్చేసి వెళ్తున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఒక స్టాచ్యూ ఉంటుంది ఎంట్రన్స్లో. మేము ఒక చిన్న ఫోటో తీసుకున్నాము. సరే స్వామికి ఆకుపూజ చేయిద్దామని చెప్పి ఇలా ఎంట్రన్స్ ఉంటుంది మెయిన్. ఆకుపూజ చేయిద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి ఆకుపూజకు కావాల్సిన అమౌంట్ 250 రూపీస్ పే చేసి తీసుకున్నాము. అక్కడ ప్రసాదాలుగా లడ్డు, పులిహోర, ఇంకా పెద్ద లడ్డు కూడా ఉంటుంది. చూడండి టెంపుల్. ఇక్కడ వేరే వాళ్ళు క్లీన్ చేసి ముగ్గు వేస్తున్నారు. మంగళవారం శనివారము ఆంజనేయ స్వామికి చాలా బాగా పూజ చేస్తారు. ఇలా మేము ఆకు పూజ తీసుకున్నాము. ఆకు పూజకు 2 మెంబర్స్ అలో చేస్తారు. ఇది మెయిన్ టెంపుల్. నేను అక్కడ కూర్చుంటే మాకు పూజ అయిపోయింది. మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మేము అక్కడ అర్చన చేయించుకొని పూజ చేసుకొని వచ్చాము. మేము ఆకు పూజ చేయించడం వల్ల మాకు తమలపాకులు ప్లస్ పెరుగన్నము దేవుడికి నైవేద్యంగా పెట్టింటారు కదండి, అది ఇచ్చారు. మెయిన్ ఆంజనేయ స్వామి ఇలా ఉంటారు. ఇది ముందుది. ఇలా ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది టెంపుల్. ఇంకా ఒక 6 మంత్స్ పడుతుంది. మేము ఇలా కొన్ని మేము తెచ్చిన కొబ్బరికాయ ఇక్కడ కొట్టేసుకొని పూజ చేసుకుంటున్నాము. వాళ్ళు దక్షిణ పెట్టమని అంటున్నారు, కానీ మన టెంకాయ మనమే కొట్టుకున్నాం కాబట్టి అని మా అమ్మ చెప్తున్నారు. ఇలా 4 శనివారాలు ఉంటుంది. అక్కడ ఇట్లా పాంప్లెట్ వేశారు. ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత ఆ కవర్లో ఉన్న పూలు, కర్పూరము, కడ్డీలు ఇక్కడ ఆంజనేయ స్వామికి పెట్టేసి ఇలా కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము. మా వారికి ఆఫీస్ వర్క్ ఉందని ఇంకా స్టార్ట్ అయ్యాము. 10కి వచ్చాము. బస్సులు వస్తున్నాయి కానీ ఫుల్ రష్గా వస్తున్నాయి. ఇలా వెయిట్ చేస్తున్నాము బస్ స్టాప్లో. నేను అలా కూర్చున్నప్పుడు చుట్టూ టెంపుల్ తీసుకుని ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. అటువైపు గోపురం అంతా కడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది చుట్టూ చాలా వెహికల్స్ వస్తూ పోతున్నాయి. మంగళవారం అయినా కానీ జనాలు ఫుల్ ఉన్నారు. ఇలా కూర్చున్నప్పుడు నేను జస్ట్ ర్యాండమ్గా క్లిప్ తీసుకున్నాను. చాలా బాగుంది ఎన్విరాన్మెంట్ మొత్తము. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ గుడికి వెళ్ళే వాళ్ళము. మూడవ శనివారము అప్పుడు 2 కిలోమీటర్స్ అటువైపునే వదిలేసేవాళ్ళు. మేము నడుచుకొని వచ్చేవాళ్ళము. ఇక్కడ వన్ డే అంత మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఇంకా టైం కుదరదు, వర్క్ ఉంది. ఇక్కడంతా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. అన్నదానం ఉంది అక్కడ, అన్నదానం ఉంటుంది, ప్రతి శనివారం ఉంటుంది.
ఒకప్పుడు ఇక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ ఈ బ్రిడ్జి పై వరకు వచ్చాయి. ఇదంతా న్యూగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది గండిమడుగు అంటే గాలివీడు దగ్గర ఉంటుంది, అనంతపురం దగ్గర వెలిగల్లు ప్రాజెక్టు. ఆ వెలిగల్లు ప్రాజెక్టు ఈ గండికి లింక్ ఉంటుంది. అక్కడ వాటర్ అంతా ఫ్లో ఉంటుంది ఇట్లే. అక్కడ మేము ఇట్లా లడ్డు పర్చేస్ చేసాం, 50 రూపీస్ పెద్ద లడ్డు. ఇలా హారతి, అర్చన, హెయిర్ ట్రిమ్ చేసేది, స్పెషల్ దర్శనము ఇలా ఉంటుంది. చూడండి, లడ్డు చాలా బాగుంది, పెద్దగా పెద్దగా వచ్చింది, కానీ టేస్ట్ సూపర్గా ఉంది. మేము కూడా అక్కడ ఒక లడ్డు తీసుకున్నాము, పులిహోర కూడా తీసుకున్నాము, చాలా బాగుంది. మీరు కూడా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. మేము ఇలా దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.